కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనే ఈ మాట పురుషులకే కాదండి, తలుచుకుంటే స్త్రీలు కూడా చేయగలరు అని నిరూపించిన గొప్ప విదూషమణి ఆతుకూరి మొల్ల. రామాయణమును ఇంకో కొత్త కోణంలో ఎంతో అద్భుతంగా మలచిన వారు ఆతుకూరి మొల్ల. రామాయణంలో యుద్ధకాండను, అందులో రావణుడు సీతమ్మను అపహరించిన తీరును, విభీషణుడు ఎంతో చక్కగా హితవు చెప్పిన విధానమును ఆతుకూరి మొల్ల ఎంతో అద్భుతంగా వివరించారు. మొల్ల 16వ శతాబ్దమునకు చెందినది. తండ్రి ఆతుకూరి కేసన నెల్లూరు సమీపంలోని గోపవరంలో జన్మించారు. రాముడు లేని సమయంలో దుష్టుడైన రావణుడు సీతమ్మను అపహరించి లంకా నగరంలో ఉంచాడు. ఇది తెలుసుకున్న రాముడు వానర సైన్యంతో లంక మీదకి దండెత్తి రావడం, రావణుడు తన మంత్రులతో సమావేశమై ఉండగా రావణుడు తమ్ముడైన విభీషణుడు వచ్చి సీతమ్మను రాముడికి అప్పగించమని, రాముడితో యుద్ధం మంచిది కాదని విభీషణుడితో రాముడి యొక్క గొప్పతనమును వర్ణించిన విధానం, రావణుడు చేసిన తప్పును, తను చేసిన తప్పు ద్వారా లంకకు పట్టిన గతిని అద్భుతంగా వివరించిన విదూషమణి ఆతుకూరి మొల్ల. ఇప్పుడు విభీషణుడు రావణుడితో ఏం చెప్పాడో పూర్తిగా తెలుసుకుందాం. అన్నయ్య, ప్రస్తుతం మన లంకా నగరంలో ఉన్న పరిస్థితులను నీకు తేటతెల్లంగా వివరిస్తాను. కొంచెం ఏకాగ్రత చిత్తుడవై విను. సైనికులందరూ ఆహారము నీరు లేక బాధపడుచున్నారు. స్తంభాలకు ఏనుగులను కట్టివేయడం వలన తమ వేగమును బలమును కోల్పోయి నశిస్తున్నాయి. గుర్రాలు సంతోషముగా తలలు పైకెత్తి వేడుకతో ప్రవర్తిస్తున్నాయి. మండుచున్న అగ్నిగుండములలో పొగచూరి చల్లారిపోతున్నాయి. ఇలాంటి దుస్సంఘటనలు పరిశీలించుము. నీకు ధర్మశాస్త్రాలు అన్నీ తెలుసు. ఇటువంటి చెడు శకునాలను పసిగట్టగలవు. దయ ఉంచి శ్రీరాముని భార్య సీతాదేవి మహాసాధ్వి, పతివ్రత అయిన ఆ సీతాదేవిని శ్రీరామునికి అప్పగించి శరణు వేడు. నేను మొదటి నుంచి నీకు మంచి మాటలు నాకు చేతనైనంత వరకు చెబుతూనే ఉన్నాను. కానీ నీవు నన్ను అలక్ష్యం చేస్తున్నావు. నా మాటలను వినడం లేదు. శ్రీరాముడు దశరథుని కుమారుడు. మహాకోపావ్రేదముతో లంక మీదకి సైన్యంతో వచ్చుచున్నాడు. శ్రీరాముని పరాక్రమములను ఇదివరకే తెలుసుకున్నాం. అతని తమ్ముడు లక్ష్మణుడు కూడా అతి పరాక్రమవంతుడు. నిన్ను సముద్రమున ముంచిన వాలి యొక్క సోదరుడు సుగ్రీవుడు కూడా శ్రీరాముని పక్షమునే ఉన్నాడు. శ్రీరామునితో విరోధము మంచిది కాదు. దేవతలు కూడా శ్రీరాముని ఓడించలేరు. శ్రీరామునితో పోరు గెలవలేము. అతనిని శరణు వేడుకో.
అతనిని శరణు వేడుకుంటే శరణు అన్న వాళ్ళని రక్షిస్తాడు, వారిపై దయ చూపిస్తాడు, నిన్ను తప్పక రక్షిస్తాడు. నా మాట నమ్ము. చంపడానికి వచ్చిన శత్రువునైనా శ్రీరాముని శరణు వేడుతూ అర్థిస్తే, ప్రార్థిస్తే అభయమిచ్చిన అభయమూర్తి శ్రీరామచంద్రమూర్తి. ఇది శ్రీరాముని నియమం, వ్రతం అని విభీషణుడు చెప్పగా, దానికి రావణాసురుడు ఎంతో కోపముతో, నీ బుద్ధి ఎంతటి నీచమైనదో ఇప్పుడు నాకు తెలుస్తుంది. కాకపోతే నా శత్రువు అయిన శ్రీరాముని నా ముందే పొగుడుతావా? అతనిని శరణు వేడుకోమంటావా? నా కంటిలో నలుసు వలె నన్ను బాధిస్తున్నావు. అసలు నీవు నా తమ్ముడివేనా? ఎటువంటి గౌరవము లేకుండా, సిగ్గు లేకుండా నా శత్రువుని నా ఎదుటనే మెచ్చుకుంటున్నావు అని కోపావేశంతో విభీషణుడితో అన్నాడు. అందుకు విభీషణుడు, అన్నా, నా మాటలు నీకు రుచించుటలేదు. నీ మిత్రులు నిన్ను చంపాలనే ఆలోచనలో ఉన్నారు. నీకు నాకు వదనములు ఎందుకు? నా మంచి మాటలను విను. నీ మంచి కొరకే నేను చెబుతున్నాను. శ్రీరామచంద్రుడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. సీతమ్మ వేరెవరో కాదు, ఆ లక్ష్మీదేవే. వానర సైన్యం ఇంకెవరో కాదు, దేవతల సమూహం. అటువంటి శ్రీరాముని ఎదిరించి గెలవడం అసాధ్యం. దీనిని నీవు ఎందుకు తెలుసుకోవటం లేదు? నా మాటలు విని శ్రీరాముని శరణు పొంది సుఖంగా జీవించు, ఆయనను శరణు వేడుకో అని విభీషణుని మాటలు రావణునికి రుచించలేదు. ఎలా అంటే రోగికి పథ్యాహారం రుచిస్తుందా? రుచించదు కదా. రావణుడు ఇలా హితవచనములు పలుకుతున్న విభీషణుని చూసి కోపగించుచూ, మూర్ఖుడా విభీషణ, భయంకరమైన విషాన్ని చిందించే పాముతోనైనా స్నేహం చేయవచ్చు గాని నీలాంటి వానిని ఇంకా నా దగ్గర ఉంచుకుంటే కీడు కలుగుతుంది. నీకు నాకు నీతులు చెబుతున్నావు, నీవు అంతా పెద్దవాడివైపోయినావా అంటూ అరుస్తూ కత్తితో విభీషణుని నరకబోతుండగా మంత్రి అయిన ప్రహస్తుడు అడ్డుపడి ఇలా పలుకుచున్నాడు. ప్రభు, ఇలా చేయడం మీకు తగిన పని కాదు. మీకు ఇంతటి కోపం పనికిరాదు. నీకు మంచి చెబుతున్న తమ్ముణ్ణి వధించడం భావ్యం కాదు. ఇలా చేస్తే నిన్ను ప్రజలు మెచ్చుకోరు, నీకు అపకీర్తి రాదా? విభీషణుడు సద్గుణ సంపన్నుడు, గొప్ప మంచి లక్షణాలు కలిగినవాడు. అతనే లేకపోతే మన లంకానగరం ఉండదు. ఈ సైన్యం, సిరి సంపదలు, ప్రాణాలు ఉండవు. అంతా వ్యర్థం ప్రభు. కాస్తంత శాంతగుణమును వహించు అనుచు ప్రహస్తుడు రావణాసురునికి హితవచనములు పలికాడు. దీనంతటినీ చూస్తున్న కుంభకర్ణుడు తన అన్న రావణాసురుని కోపాన్ని చూసి వణికిపోయాడు. తమ్ముడిని సమర్థించలేక, అన్న రావణాసురునికి ఎదురు చెప్పలేక తన తన మానాన తన ఇంటికి నిద్రపోవడానికి వెళ్ళిపోయాడు. రావణాసురుడు, విభీషణ, నీవు రాజ్యద్రోహివి, నమ్మకద్రోహివి. ఒక అల్పుడైన మనిషి గురించి ఇంత ఘనంగా నాకు చెబుతున్నావు. అతనే గనుక నీ దృష్టిలో పరాక్రముడైతే, అతి పరాక్రముడైతే అతనినే శరణు కోరి సుఖంగా బ్రతుకు అని రావణుడు చెప్పగా, దానికి విభీషణుడు, అన్నా రావణాసుర, విష్ణుమూర్తితో సమానుడైన శ్రీరాముడు అల్పుడు అని ఎలా భావిస్తున్నావు? శ్రీరాముని మంచితనము గురించి, నిజస్వరూపం గురించి నీకు ఎలా తెలియజెప్పగలను? రణరంగంలో శ్రీరాముని బాణాలు శరవేగంగా వచ్చి నీ మేనువును ఛేదించేటప్పుడైనా నన్ను గుర్తు తెచ్చుకో. నీ 10 తలలు కొండ శిఖరము వలె కింద పడినప్పుడైనా నన్ను తలంచుకో. నేను నీకు ఇన్ని మంచి మాటలు చెప్పుటకు కారణం నీవు నా సోదరుడవనే ఒక గొప్ప ప్రేమతోనే ఇన్ని మంచి మాటలు చెబుతున్నా. నాపై నీకు ఎందుకు ఇంత కోపమో నాకు అర్థం కావటం లేదు. ఇప్పటికైనా మించిపోయినదేమీ లేదు. సీతాదేవిని శ్రీరామచంద్రమూర్తికి అప్పగించి శరణు కోరి ఆయన పాదములపై ఆశ్రయం తీసుకో. నీకు చక్కనైనటువంటి ఆయుష్ కలుగుతోంది అని విభీషణుడు చెప్పగా, విభీషణుడి మంచి మాటలు విన్న రావణాసురుడు అగ్నిలో ఆజ్యం పోసినట్లు మండిపడ్డాడు. పెద్దగా అరచి కూర్చున్న చోటనే విభీషణుని వృక్షస్థలంపై గట్టిగా తన్నాడు. అంతటా విభీషణుడు బాధతో కన్నీరు కారుస్తూ ఆ కన్నీటిని తుడుచుకున్నాడు. అక్కడి నుంచి తన మంత్రులను తీసుకొని తన తల్లి అయిన కైకసి దగ్గరకు వెళ్ళి అన్న చేసిన అవమానమును తెలియజేసి శ్రీరాముని నివాసమునకు వెళుతున్నానని, నా అపరాధం ఏమీ లేదని, దీనంతటికీ కారణము అన్నయ్యన రావణుడే అని తల్లికి చెప్పి ఆమె దీవెనలు తీసుకొని రాముని దగ్గరకు వెళ్ళాడు. విభీషణుడు ఆ శ్రీరామచంద్రమూర్తితో, ఓ సత్యవంశ శ్రేష్ఠ, దేవతలచే నిత్యము పొగిడింపబడే శ్రీరామచంద్ర, పరమ సాధ్వి, మా తల్లి అయిన సీతాదేవి భర్త అయిన పరంధామ, తాటకి ప్రాణాలను హరించి ఆర్తులను కాపాడిన జగద్రక్షక, సకల లోకాలకు ఆధారభూతుడవైన పరమేశ్వర, ఓ శ్రీరామ శరణు శరణు. దీనులయందు మందారము వంటివాడా, మహాపురుషుడా, శ్రేష్ఠుడా శ్రీరామ శరణు శరణు. అన్ని లోకములలో పొగడబడినవాడా, తల్లిదండ్రుల వలె నన్ను కాపాడు. భయపడుతున్నాను, భయపడుతూ వచ్చాను. నా భయమును పోగొట్టి నన్ను కాపాడు, అభయమిచ్చి నన్ను దయతో రక్షించు అని ఆ శ్రీరామచంద్రమూర్తి పాదాలపై పడినటువంటి విభీషణుని శ్రీరాముడు ఎంతో ప్రేమగా పైకి లేపి అక్కున చేర్చుకొని కౌగులించుకున్నాడు. సముద్రపు జలమును తెప్పించి ఆ నీటితో విభీషణుడిపై చల్లి సోదరుడిగా భావించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.